గుంటూరు నగరంలో డయేరియాతో ఇద్దరు చనిపోయారు. దీంతో స్థానిక ప్రజలు ఆందోళన చేశారు. వారం రోజుల నుండి కార్పొరేషన్లో వాటర్ పైప్ లైన్ నుండి వచ్చే నీరు కలుషితం అవుతోందని జనసేన నగర అధ్యక్షుడు నేరెళ్ల సురేష్ అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఎన్నిసార్లు అధికారులను కలిసినా చర్యలు తీసుకోలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. డయేరియాతో చనిపోయిన వారిని ప్రభుత్వం ఆదుకోవాలని జనసేన నాయకుడు సురేష్ డిమాండ్ చేశారు. మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఈ ప్రస్తుతం పట్టణంలో చాలా ఏరియాల్లో ముఖ్యంగా కూడా శారదా శారదా కాలనీ, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి కొన్ని ఏవైతే వార్డులు ఉన్నాయో వార్డులన్నింటిలో కూడా వాటర్ కంటామినేషన్ మూలాన మరి ఏమిటి అనేది ఆధార దాని గురించి అయితే తెలియనటువంటి పరిస్థితి. మొత్తానికి చాలామంది కూడా డయేరియా బారిన పడినట్టు తెలిసింది. మరి ముఖ్యంగా కూడా ఇద్దరు చనిపోయినట్లుగా కూడా తెలిసింది. ఈ నేపథ్యంలోనే గుంటూరు జీజీహెచ్ దగ్గర జనసేన ఆందోళన కార్యక్రమం చేపట్టింది. ముఖ్యంగా కూడా ఇక్కడ ఏదైతే ఈ ఇక్కడ ఈ దీనికి సంబంధించి ఏదైతే డయేరియా ఉందో డయేరియాకి సంబంధించిన ఇష్యూస్ ముందుగా తెలుసుకున్నప్పటికీ కూడా దానికి సంబంధించిన విధంగా కూడా సరిగ్గా కూడా ఈ కమిషనర్ కానీ అదేవిధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి మేయర్ కానీ సరైనటువంటి ఈ ఈ నిర్ణయాలు తీసుకోకపోవడం మూలాన మరింతగా కూడా వాటర్ కంటామినేషన్ అయ్యి అనేక మంది కూడా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ విధంగా చనిపోవడం అనేది ఎక్కడో ఈ రిమోట్ ఏరియాస్లో చూస్తూ ఉంటాం, కానీ పట్టణంలో ఈ విధంగా జరగడం ఏంటని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇదే విషయం మీద మాట్లాడటానికి మనతో పాటు నేరెళ్ల సురేష్ టౌన్ ప్రెసిడెంట్ ఉన్నారు. అసలు ఏంటి, ఏం జరిగింది?
ఇక్కడ ఐదు రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్లో కలుషిత నీరు తాగి జరిగిందని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడికి వస్తే ట్రీట్మెంట్ జరగట్లేదు, కనీసం పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక్కడ పేషెంట్లు అయితే క్యూ కడుతున్నారు. ఇక్కడ సరైన ట్రీట్మెంట్ లేక వేరే హాస్పిటల్స్ కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారన్నమాట. పొద్దున్న పొద్దున వల్లూరు వారి తోటలో ఒక పేషెంట్ చనిపోయాడు. ఇక్కడ వల్లూరు వారి తోట ఒకటి, శ్రీనగర్ ఒకటి, అక్కడ మహబూబ్ కాలనీ ఒకటి, ఇట్లా మొత్తం నాలుగు చోట్ల ఇట్లా ప్రాబ్లం జరుగుతుంది. ఇక్కడ ఎక్కువ పేషెంట్లు కూడా అందరు ఇక్కడ వాళ్ళే వస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఇక్కడ కనీసం ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, దాని గురించి పట్టించుకోవట్లేదు. మేయర్ ఉన్నాడు, కమిషనర్ ఉన్నాడు, ఆరోగ్య శాఖ మంది కూడా ఇక్కడ ఉన్నా కానీ కనీసం స్పందించట్లా. కనీసం ఐదు రోజుల నుంచి జరుగుతుంది కదా, ఏంటి ఏం చేద్దామా, సిద్ధం సిద్ధం అంటున్నారు. ఎనిమిది వందల కోట్లు పెట్టి పనికి మాలిన ఖర్చులు పెడుతున్నారు. కానీ ఇక్కడ కనీసం తాగునీటి గురించి కానీ ఆ పంపుల గురించి కానీ ఎమ్మట కనుక బాగు చేసే పరిస్థితి వచ్చేది కాదు. పొద్దున పద్ ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ల పిల్ల పద్మాని చనిపోయింది. తండ్రి రెండు నెలల క్రితం చనిపోయాడు. తల్లి ఆల్రెడీ వెన్నుముక ఆపరేషన్తో ఇంట్లో ఉంది. అందరూ ఐదుగురు ఆడపిల్లలే. వాళ్ళ ఫ్యామిలీని చూసేది ఎవరు, వాళ్ళు పట్టించుకునేది ఎవరు, వాళ్ళకి దిక్కున వాళ్ళు చూసే నాదుడు ఎవరు? ఇప్పుడు వాళ్ళు ఎట్లా రోడ్ల మీద పడాలా? ఇలా ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. కానీ దీనివల్ల అసలు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. కాబట్టి ఇక స్థానిక సంబంధించిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు దీని మీద స్పందించి వీళ్ళు దీని మీద తగు బాధ్యత చూపించి చనిపోయిన వాళ్ళకి పాతి లక్షల రూపాయలు ఎస్క్రేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు కనుక దీని గురించి పట్టించుకోకపోతే కనుక మేము దేనికైనా ముట్టడించడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. ఇప్పటికిప్పుడే అందిన వార్త వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రి రజనమ్మ, అట్లానే ఇక్కడ నూరమ్మ అని కొత్తగా వచ్చింది, ఒక ఇద్దరు మహానటులు నటీ నటులు వచ్చారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఈ డయేరియా వల్ల కాదు వీళ్ళు చనిపోయింది, వేరే విధంగా చనిపోయారు, మీకు మీకు కావాల్సిన మీకు అండదండలు మేము చేస్తాం, మీకు కావాల్సిన డబ్బులు మేము ఇస్తామని చెప్పేసి వాళ్ళని మేనేజ్ చేయడానికి డాక్టర్లని ఆ పేషెంట్లు కూడా మేనేజ్ చేయడానికి చూస్తున్నారు. ఇది కనుక ఎమ్మటే స్పందించి కనుక దీని మీద యాక్షన్ తీసుకోకపోతే మాత్రం ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం డయేరియాతో ఇద్దరు చనిపోయారని తెలిసింది. కానీ ఇక్కడ ప్రజెంట్ అయితే వైద్య శాఖ మంత్రి ఎవరైతే విడదల రజనీ ఉన్నారో ఆమె ఈ ఈ నగరంలోని కాన్స్టిట్యున్సీలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇలా జరగడానికి కారణం ఏంటి? గతంలో కూడా ఇదే విధంగా డయేరియాకి సంబంధించిన కేసులు వచ్చినప్పుడు కూడా సరైనటువంటి చర్యలు తీసుకున్నారా లేదా?
పది రోజుల క్రితం తక్కెలపాడు పైప్ లైన్ మరమ్మతులు చేస్తున్నారు. నగరం అంతా నీళ్ళు ఆపేశారు. ఆపేసిన తర్వాత పైప్ లైన్లు బాగు చేయడంలో మరి అధికారులు తప్పిదం ఉందో ఎవరు తప్పిదం ఉందో తెలియదు, కానీ నగరం అంతా కూడా కలుషిత నీరు ప్రభావితం చేస్తూ ఉంది. అట్లాగే సరఫరా అవుతున్న సమయంలో కమిషనర్ గారు ఒక మాటని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరు కూడా నీళ్ళని కాచి చల్లార్చి తాగమని చెప్పి చెప్పారు. ఆమె అలా చెప్పి చేతులు దులిపేసుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నల్ల చెరువు తీసుకున్నా, అలాగే సంగడిగుంట తీసుకున్నా, శ్రీనగరు, అలాగే శారదా కాలనీ, ఇక్కడ ఇప్పుడు ఈ రోజున నగరం అంతా కూడా కలుషితం ప్రభావితం చేస్తూ ఉంది. ఈ రోజున ఉదయం దగ్గర నుంచి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో దాదాపు డెబ్బై ఎనభై మంది డయేరియా పేషెంట్లు వచ్చి అల్లాడిపోతూ ఉంటే పద్మ అని పద్దెనిమిది సంవత్సరాలు ముక్కు పచ్చలారిన అమ్మాయి గిలగిలా కొట్టుకొని శ్వాస ఆడక చచ్చిపోతే కనీసం జీజీహెచ్లో పట్టించుకున్న నాదులు లేడు. ఇప్పుడు వచ్చారు ఆయన సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ గారు, ఇంతవరకు పట్టించుకుని దాకలేదు. ఈ నగరంలో కమిషనర్ గారు ఉన్నారు, చదువుకున్నామా ఎట్లాగో ఈ వైసీపీ నాయకుల మీద దున్నపోతు మీద వాన పడ్డట్టు వాళ్ళకి ప్రజా సమస్యలు పట్టవు, ప్రజల ఆరోగ్య శాఖ మంత్రి ఈ రా ఇక్కడ ఉన్నటువంటి రజనమ్మ కొత్తగా వచ్చింది, మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గుంటూరు టూ టౌన్లోనే ఉంటుంది. మరి కనీసం ఆరోగ్య శాఖ ప్రజల ఆరోగ్యం గురించి పట్టుకుని దాఖలాలు లేవు. ఈ రోజున గుంటూరు నగరం మేయర్ కానీ, కమిషనర్ గారు కానివ్వండి, ఎమ్మెల్యే ముస్తఫా గారు కానివ్వండి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి రజనీ గారు కానివ్వండి, ఇప్పుడు చనిపోయిన పద్మాకి ఏం సమాధానం చెప్తారు? వాళ్ళ కుటుంబానికి ఏం ఆసరా ఇస్తారు? ఈ రోజు డెబ్బై ఎనభై మంది ఇంకా సీరియస్ కండిషన్లో ఉన్నారు. ఇక్కడ నుంచి జ్వరాల ఆసుపత్రులు కొంతమందిని తరలించారు, కొంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా లేదని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళారు. ఈ పాపం ఎవరిది? వీటికి ఎవరు సమాధానం చెప్తారు? ఈ పద్మ కుటుంబాన్ని ఎవరు ఆదుకుంటారు? మాట్లాడితే మీరు సిద్ధం సిద్ధం అని చెప్పేసి ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అడుగొడుక్కి ఫ్లెక్సీలు వేశారే రజనీ గారిది, జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ డబ్బులు పెట్టి ఈ రోజున పైప్ లైన్ బాగు చేయించిన, వైద్య శాఖ పంపించిన ప్రాణాలు బతికే కదా. ప్రజల ఆరోగ్యం పట్టదు, ప్రజల సంక్షేమం పట్టదు. ఎంతసేపటికి మీరు దుర్మార్గమైన పాలన, పరిపాలన చేతగాని దద్దమ్మ చేతిలో ఈ రాష్ట్రం అల్లాడిపోతా ఉందని తెలియజేస్తా ఉన్నాం.
అంటే మీరు వచ్చారు, ఇక్కడ చూశారు, అక్కడ పేషెంట్ల పరిస్థితి ఏ విధంగా ఉంది? డయేరియా
పేషెంట్లు ఏ ఏ నిమిషానికి ఆ నిమిషానికి అంబులెన్స్లో క్యూ కడుతున్నారు. వాటర్ పొల్యూషన్ అని చెప్పి గత వారం రోజుల క్రితం కూడా పేపర్ యాడ్ ఇవ్వడం జరిగింది. పేపర్ యాడ్ ఇవ్వడం వల్ల పనులు అవుతాయి అనేది గవర్నమెంట్ యొక్క అవివేకము. గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయాలి. కంటామినేషన్ ఎక్కడ అవుతుందో దాన్ని చర్యలు తీసుకోవాలి. Filterization day to day levels ఎంతవరకు ఉన్నాయి, ఇన్పుట్ ఏంటి, అవుట్పుట్ లెవెల్స్ ఎంతవరకు ఇస్తున్నామని చూసుకోవాలి. మరి మేయర్ కానీ, కీర్తి గారు కానీ, సురేష్ గారు కానీ ఎవరిదైనా వాళ్ళ బాధ్యత ఉన్నది. అట్లానే వన్ టౌన్ ఎమ్మెల్యే ముస్తాఫా గారు కానీ మరి అన్ని వైపులా తిరుగుతున్నారు. మరి ఇక్కడ ప్రజా సమస్యల మీద ప్రజల చేనుకోబడ్డ పాలకులు ప్రజల సమస్యలపై చూపు పోతే చూపు చూపించకపోతే మరి వాళ్ళు ఎటు బతుకుతారు, ఎట్లా ఉంటారు? మరి ఆసరాన్ని బట్టలు నొక్కుతున్నారు. ఈ వాళ్ళ ఈ పద్మ కుటుంబానికి ఈ గవర్నమెంట్ ఏమాత్రం ఆసరా ఉంటుందని ఒక మహిళగా నేను అడుగుతున్నాను. గవర్నమెంట్ని ఎమ్మట ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోవాలి. మరి రజనీ గారు మరి టూ టౌన్కి సమన్వయకర్తగా ఉండటం కాదు, ప్రజలకి సమన్వయకర్తంగా ఏమాత్రం న్యాయం చేస్తుందనేది ఆసరా ఏమాత్రం తీసుకుంటుందని మేము తెలియజేస్తాం, తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలకే ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వం ఏదైతే ఉందో అది ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఏముంటున్నాయో వాటి మీద ఫోర్స్గా ఉండాల్సిన పరిస్థితుల్లో ఇష్టం వచ్చినట్టు కూడా వ్యవహరిస్తున్నారు. కేవలం కూడా ప్రచార ఆర్భాటంతోనే వ్యవహరిస్తున్నారు కానీ ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా కూడా ఈ డయేరియా వచ్చినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వాటర్ కంటామినేషన్ కారణం ఏంటి అనే దాని మీద ఇప్పటివరకు కూడా సరైన చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా కూడా కేవలం పత్రికా ప్రకటనలకే వీళ్ళు ఒబే అయిన పరిస్థితి అయితే కనపడింది. కాచి చలాచిన కాచి చలాచిన నీరు తాగాలని ఒక సజెషన్ అయితే ఇచ్చారు కానీ అసలు ఇందుకు కారణం ఏంటి, మూలాలు ఏంటి అనే దాని మీద మాత్రం అధికారులు కానీ అటు నాయకులు కానీ దృష్టి పెట్టలేదని వీళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.